Telangana రాష్ట్రం నల్గొండ జిల్లా నల్గొండ పట్టణ బస్టాండ్లో దారుణం జరిగింది. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన లవర్ కోసం కన్నబిడ్డను బస్టాండ్లో కన్నతల్లి వదిలేసి వెళ్ళిపోయింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ప్రియుడితో పాటు వెళ్ళిపోయిన మహిళను పట్టుకున్నారు. మహిళను, ఆమె ప్రేమికుడిని, ఆమె భర్తను పోలీస్ స్టేషన్కు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి భర్తకు అంటే బాలుడి తండ్రికి పిల్లాడిని అప్పగించారు. సదరు మహిళ తీరుపై సర్వత్రా తీవ్రమైన ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి.
ఆపేసి ఆపేసి. ఓకే నాన్న.
ఈ బండి తర్వాత ఆపను, ఈ బండి తర్వాత ఆపేసి ఇంకోటి ఆపేసి.
ఇదే వాయిస్.
మమ్మీ అంటున్నాడు.
రైట్, ఇంటికాడ ఉంది, పోదాం, ఇంటికి పోదాం, ఇంటికి పోదాం, ఇంటికి పోదాం, ఇంటికే పోదాం.
టిఎస్ జీరో ఫైవ్
ఇంటికాడ ఉంది.
ఆ బండి ఏంటిది?
అదా?
ఇదే బండి కదా? రైట్ కదా? రైట్, అట్లయితే కరెక్ట్ ఉంది.
T S zero five F C
Marketpally
zero four one nine. Start చేయి.
వాడే వీడు ఒకటే.
కొంచెం ముందు పోనీ. ఆప్.
నేనే. హలో హలో, బానునా?